ఒక ఊర్లో ఓ ముసలిది ఉండేది. ఆమె దగ్గర చాలా గొర్రెలుండేవి. దాంట్లను ఆ ముసలమ్మ చాలా జాగ్రత్తగా కాపాడుతా ఉండేది. ఎందుకంటే ఆ ఊరి పక్కనే ఓ పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో ఒక పులుంది. ఏ మాత్రం ఏమరపాటుగా ఉన్నా అది మట్టసంగా వచ్చి లటక్కని ఏదో దాన్ని పట్టుకుని పోయి అడవిలోకి ఎత్తుకుపోయేది. ఒకరోజు ఆ ముసలిది గొర్రెలకు కాపలాగా మనవణ్ణి కూర్చోబెట్టి, రేయ్ నిద్రపోకుండా బాగా కాపలాకాయి, రాత్రి గొర్రెల కోసం ఏదైనా పులిగాని గిలిగాని రావచ్చు, జాగ్రత్త అని చెప్పిపోయింది. అప్పటికే పులి ఎవరికంటా పడకుండా ఆ మందలోకి వచ్చేసింది. ముసలిది పులిగాని గిలిగాని వస్తాది జాగ్రత్త అనింది కదా. ఆ మాటలు విన్న పులి, పులంటే నేను, మరి గిలంటే ఏంది, అది ఎట్లాగుంటాది, నా లెక్కనే ఉంటాదా లేక నాకన్నా భయంకరంగా ఉంటాదా అని ఆలోచించసాగింది. అదే సమయంలో ఒక దొంగోడు ఏదైనా ఒక గొర్రెని ఎత్తుకుపోదామని దబీమని ఎగిరి లోపలికి దుంకినాడు. ఆ చప్పుడికి పులి అదిరిపడింది. చీకట్లో దానికి ఏమీ కనపడక కొంపదీసి గిలిగాని రాలేదు కదా అని భయపడసాగింది. దొంగోనికి చీకట్లో ఏ గొర్రె ఎంతలా ఉందో అర్థం కాక ఒక్కొక్క గొర్రెని పట్టుకుని ఎంతలా ఉందో అని తడిమి తడిమి చూడసాగినాడు. అట్లా ఒక్కొక్క దాన్నే తడుముతా తడుముతా పులి దగ్గరికి వచ్చి తడిమినాడు. పులి భయంతో వణికిపోతా మట్టసంగా నోరు మూసుకొని కూర్చోంది. పులి బాగా బలంగా పెద్దగా లావుగా ఉంటాది కదా, దాంతో దొంగోడు ఈ గొర్రె ఏదో బాగా బలిసినట్టుంది, దీన్ని ఎత్తుకుని పోతే డబ్బులే డబ్బులు అనుకుని దాని కాళ్ళు పట్టుకుని ఎత్తి భుజం పైన వేసుకున్నాడు. అంతే, పులికి పై ప్రాణాలు పైనే పోయినాయి. భయంతో బెక్క చచ్చిపోయింది. దొంగోడు నెమ్మదిగా గోడ దూకి అడవిలో కొంత దూరం నడిచేసరికి వానికి భుజం పట్టేసింది. ఎంత బరువుందిది అనుకుంటా దాన్ని కిందకి దించి దాని మీద ఎక్కి కూర్చొని హై పా పా అంటూ వీపు మీద ఒక్కటి పెరికినాడు. ఆ దెబ్బకు పులి, ఈ గిలిగాడెవడో సామాన్యుడు కానట్టుంది, అందుకే నా మీదే ఎక్కి కూర్చొని నన్నే తంతా ఉన్నాడు, వీడు చెప్పింది చెప్పినట్టు చేయకుంటే చంపినా చంపేసేటట్టున్నాడు, యాన్నో చోట వీడు దిగుతాడు కదా, అప్పుడు సంధి చూసుకొని పారిపోవాలా, అంతవరకు వీడు చెప్పింది వినడం మంచిది అనుకుని మట్టసంగా నడవడం మొదలుపెట్టింది. అట్లా చీకట్లో చాలాసేపు నడిచాక నెమ్మదిగా ఆకాశంలో చంద్రుడు మాయమై పొద్దు పొడవడం మొదలుపెట్టింది. కొంచెం కొంచెం వెలుతురు రాసాగింది. దొంగోడు తానెత్తుకొచ్చిన గొర్రె ఎంతలా ఉందో ఏమో అని చూద్దామని వంగి చూశాడు. గొర్రె బదులు పులి కనపడేసరికి గుండె గుబేలు అనింది. ఓర్ని, అప్పటినుంచి నేను పులి మీద వస్తా ఉన్నానా అని భయంతో వణికిపోయినాడు. ఎట్టాగబ్బా దీని నుంచి తప్పించుకోవడం అని ఆలోచించసాగాడు. పులి పరిస్థితి కూడా అట్లనే ఉంది. దాని దొంగని మోసుకుంటూ నడిచి నడిచి కాళ్ళు పీకుతా ఉన్నాయి. ఆగితే గిలిగాడు ఏం చేస్తాడో అని భయంతో అట్లాగే నడుస్తా వీడి నుంచి తప్పించుకోవడం ఎట్లాగబ్బా అని ఆలోచించసాగింది. అట్లా పులిని చూసి దొంగోడు, దొంగోడిని చూసిన పులి భయంతో వణికిపోతా ఉన్నారు. కొంత దూరం పోయేసరికి దారిలో ఓ పెద్ద చెట్టు కొమ్మ బాగా కిందకి వంగి కనపడింది. దాంతో వాడు ఆ చెట్టెక్కితే పులి నుంచి తప్పించుకోవచ్చు కదా అనుకుని ఆ చెట్టు దగ్గరికి రాగానే లటక్కన దాన్ని పట్టుకొని టకటకటకటక పైకెక్కేసినాడు. వాడట్లా ఎక్కినాడో లేదో పులి వెంటనే ఈ గిలిగాడు మళ్ళీ కిందకి దిగకముందే తప్పించుకోవాలి అని అటు ఇటు చూడకుండా రయ్యని పారిపోయింది. అప్పటినుంచి గిలిగాని భయంతో పులి, పులి భయంతో దొంగోడు మళ్ళా ఎప్పుడు ఆ ముసలిదాని గొర్రెల దగ్గరకు పోలేదు.